ఉన్న వారు అందరికంటే గొప్పవాడు యేసయ్య. చెప్పండి యేసు, చెప్పండి యేసు. దయ్యాన్ని ఆయన రూపుమాపగలడు, దహించు అగ్నితో కాల్చివేయగలడు. ఆమేన్. అది ఏ వ్యాధైనా ఏ రోగమైనా యేసు క్రీస్తు ప్రభు వారు స్వస్థపరచగలరు. మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందిని యేసు మాత్రమే తొలగించగలడు. ఆత్మతో సత్యముతో ఆరాధించండి. కళ్ళు మూసుకొని చప్పట్లతో మీరు ఉజ్జీవముతో ప్రభుని ఆరాధించండి. ప్రభు యొక్క ప్రభావం ఇక్కడ విడుదలై, ప్రభు యొక్క శక్తి ఇక్కడ విడుదలై దేవుడు ఈరోజు అద్భుతాలు చేయబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, అందరము ఆయన పేరట ప్రార్థిద్దాం. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. అభిషక్తుడా, అందరూ చెబుదాం. ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా. చపలు కొడదాం గట్టిగా. మీ పరిధిలోనే కొంచెం అటు ఇటు కదులుతూ, పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొంచెం అటు ఇటు కదలండి. దేవుని యొక్క శక్తి మీలోనికి ప్రవేశించడానికి మీరు అవకాశం ఇవ్వండి. ఏమి ఆలోచించొద్దు. దేవుని శక్తి ఖచ్చితంగా ఈరోజు నీలోనికి ప్రవేశించబోతా ఉన్నది. పరిశుద్ధాత్మ అభిషేకము ఈరోజు నీలోనికి ప్రవేశించి క్రియ చేయబోతా ఉన్నది.
అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా. చప్పట్లు. పరమును వీడి వచ్చిన యేసయ్యకు, రక్తము కార్చిన యేసయ్యకు, విడుదలనివ్వబోతున్న యేసయ్యకు ఆరాధన. నేనేమి చేయలేను, దేవుని శక్తి మీ మీదకు విడుదల ఉన్నట్లుగా ప్రభుని ఆత్మతో సత్యముతో ఆరాధించండి. దేవుని యొక్క శక్తి మీద మనసు లగ్నము చేయండి. పరమున వీడి వచ్చావయ్యా, భువిలో నరునిగా వెలిసావయ్యా. పరమున వీడి వచ్చావయ్యా, భువిలో నరునిగా వెలిసావయ్యా. నీ రాజ్యం గూర్చి చాటావయ్యా, నీ రక్తం మాకై చిందించావయ్యా. నీ రాజ్యం గూర్చి చాటావయ్యా, నీ రక్తం మాకై చిందించావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించు. అందరము ఆయన పేరిట ప్రార్థిద్దాము, ఆయన పేరిట ప్రార్థిద్దాము. ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అందరూ చెబుదాం, అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. గట్టిగా చప్పట్లు. Thank you Father, thank you Lord. నీ బలమైన ప్రభావము దిగి వచ్చునుగాక, నీ బలమైన శక్తి దిగి వచ్చునుగాక. వ్యతిరేకమైన ప్రభావము కూలబడునుగాక. అబ్బా అని నే పిలువగా, తండ్రి అని నే కొలు. అందరూ చెబుదాము, అబ్బా అని పిలుద్దాము, కొలుద్దాము. తండ్రి అని నే కొలువగా, మళ్ళీ అబ్బా అని నే పిలువగా. అందరూ పిలుద్దాము, అబ్బా తండ్రి, అబ్బా అని నే పిలువగా, తండ్రి అని. ఇదిగో అబ్బా అని నువ్వు పిలిస్తే నీ దగ్గరికి దేవుని యొక్క శక్తి వస్తా ఉన్నది. అబ్బా అని నే పిలువగా, తండ్రి అని నే కొలువగా, నీ అగ్నితో నింపావయ్యా, కృపావరములు నాకు ఇచ్చావయ్యా. నీ అగ్నితో నింపావయ్యా, కృపావరములు నాకు ఇచ్చా. అందరూ నీ అగ్నితో, అగ్ని అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని, దహించు అగ్ని దిగి వచ్చునుగాక. విరోధమైన శక్తి అగ్ని గంధకాల చేత కాలబడునుగాక. దహించు అగ్నితో కూలిపోవును గాక. యేసు పేరిట ఆజ్ఞాపిస్తున్నాను, యేసు పేరిట ఆజ్ఞాపిస్తున్నాను, యేసు శక్తి కలిగిన నామములో ఆజ్ఞాపిస్తున్నాను. అపవిత్రాత్మ శక్తులు, దురాత్మ శక్తులు కూలబడును గాక. వారి మెదడులలో ప్రవేశించి స్వాధీనపరుచుకున్న పవిత్రాత్మ. అందరూ చెప్పాలి, thank you lord. నీ అగ్నితో నింపావయ్యా, కృపావరములు మాకు ఇచ్చావయ్యా, నీ అగ్నితో. గ్లోరీ షబాబల బరబల కలబర శలదర బాబా. దేవుని ప్రభావము విడుదలవుతూ ఉండగా, దేవుని శక్తి విడుదలవుతూ ఉండగా, లక్ష బాబా బరబల బరబల శిఖర బాబా బాబా బాబా. Thank you Lord. Hallelujah, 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 hallelujah. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.